Hi viewers, IAS Indian Administrative Service. అసలు మనకు తెలిసిన అతను ఐఏఎస్లో ఉన్నాడంటేనే మనం చాలా పద్ధతిగా ఉంటాం అండ్ దాని తగ్గట్టు హుందాగా ఉంటాం. ఈ ప్రణీత్ హనుమంతుడి పనికి కాకుండా వాళ్ళ ఐఏఎస్ కానీ వాడు ఏం చేశాడు? డ్రగ్స్, ఆ ఆడపిల్లల పిల్లల మీద రకరకాల చెత్త చెదర యూట్యూబ్ కామెంట్. సరే వదిలేయండి. ఇప్పుడు విషయం ఏంటి? ఏకంగా గుజరాత్లో గాంధీనగర్లో ఓ ఇంటి దగ్గర ఒక ఆమె ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పేసి చెప్పింది, విషం తాగింది, వచ్చారు, ఆసుపత్రి పట్టుకెళ్ళారు. ఇదంతా మన శనివారం జరిగింది, నిన్న చనిపోయింది. ఆ భర్త రంజిత్ కుమార్ సస్యమేర నాకు అది వద్దంటే వద్దన్నాడు. ఏంది బాడీ, వాళ్ళ ఆవిడ బాడీ వద్దన్నాడు. ఎందుకు? 9 నెలల క్రితం తమిళనాడు చెందిన గ్యాంగ్స్టర్తో లేచిపోయింది. అతను వచ్చేసి గుజరాత్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దానిలో సెక్రటరీగా ఉన్నాడు, IAS officer. అతను భార్యగా ఉంటూ, వాళ్ళు తమిళనాడు, సూర్యజై ఆమె పేరు, తమిళనాడు గ్యాంగ్స్టర్తో రిలేషన్ ఏర్పరచుకొని చెత్త చెత్త ఏవో చేసుకుంటా పోయింది. చివరికి మొన్నటిగా మొన్న 11వ తారీఖున, ఈ జూలై 11వ తారీఖున మదురైకి చెందిన ఒక 14 సంవత్సరాల అబ్బాయిని కిడ్నాప్ చేసి 2 కోట్లు డిమాండ్ చేశారు. బట్ మదురై పోలీసులు చాలా తెలివిగా అబ్బాయిని కాపాడారు. ఇక అప్పటి నుంచి ఆ గ్యాంగ్స్టర్ కోసం ఈమె కోసం వెతుకుతూ ఉన్నారు. ఈమెమో గాంధీనగర్లో తన మొగుడు దగ్గరికి వచ్చింది. ఆ గ్యాంగ్స్టర్ డీటెయిల్ ఏంటో తెలియదు, వెతుకులాడుతూ ఉన్నారు. 9 నెలల క్రితం గ్యాంగ్స్టర్తో లేచిపోయింది. మధ్యలో వచ్చేసి బాలుడి యొక్క మిస్సింగ్ కేసులో వచ్చేసి ఎక్యూజ్డ్గా ఉంది. మరల ఇప్పుడు మొగుడు కావాలంటే మొగుడు దగ్గరికి వచ్చింది. చిచ్చి, అరే అది కనుక వస్తే ఇంటి దరిదాపు కూడా రానివద్దని చెప్పేసి వాళ్ళ స్టాఫ్కి చెప్పున్నాడు. లోపలికి రానీలా, నన్ను రానీరంటూ ఇక ఆమె దగ్గర పాయిజన్ పెట్టుకున్నట్టుగా ఉంది, అది తాగేసింది. అంటే ఎంత పద్ధతిగా హుందాగా గౌరవంగా బతకాల్సినటువంటి మనిషి ఆమె. మరి శారీరక వ్యామోహమా, డబ్బు మీద వ్యామోహమా, లేదంటే దానికన్నా పిచ్చుందా తెలియదు. కానీ నిన్న మనం మాట్లాడుకున్నాం, కొంతమంది ఆడవాళ్ళకి చెడుగా ఉండే పురుషులంటే ఇష్టం అన్నట్టు, అంటే దీనికి ఎలా చెప్పాలి, Bad Boys వాళ్ళంటే ఇష్టం అన్నట్టు కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు కదా, అలా ఇది తయారైంది. ఆల్రెడీ డైవర్స్కి ఆల్రెడీ అప్లై చేస్తున్నాడు, డైవర్స్కి ఆల్రెడీ అప్లై చేస్తున్నాం, ఒక బాలుడి కిడ్నాప్ కేసులో ఎక్యూజ్డ్గా ఉంది, అండ్ 9 సంవత్సరాల క్రితం గ్యాంగ్స్టర్తో లేచిపోయింది. ఇక అటువంటి దాన్ని అసలు నేను ఎట్లా ఇంట్లోకి రానిస్తాను రా బాబు, అందుకనే రానివ్వలేదు. అదే చస్తానంటే దాన్ని ఎవడే చేస్తాడు, అది ఆత్మహత్య చేసుకుంది అంతే, నా సంబంధం లేదు, బాడీ కూడా నాకు వద్దు అని చెప్పేసి అన్నాడు. లాజిక్ మీకు అర్థమవుతుందా? కలలో కూడా చేయకూడని పని మన ఇంట్లో ఎవరైనా చేస్తే ఏవో మీ దరిదాపు కూడా రానివ్వకుండా చచ్చినా బతికినా ఆ కలెక్టర్ IAS officer ఎవరైతే ఉన్నారో కలెక్టర్ డెసిషన్ తీసుకున్నాడు, చచ్చిన తర్వాత బాడీ కూడా టచ్ చేయను అన్నాడు.